నమస్కారము. భారతదేశంలో ఆర్థికపరమైన అసమానతలు చాలా ఎక్కువైపోతున్నట్టుగా అనేక నివేదికలు తెలియజేస్తున్నాయి. ఏంటంటే మనకు చాలాసార్లు పత్రికల్లో చదివాం, చూసాం, కేవలము దేశంలో ఉన్నటువంటి సగం సంపద కొద్దిమంది వ్యక్తుల చేతుల్లో ఉన్నట్టుగా మనం అప్పుడప్పుడు వార్తా కథనాలు మనం చదువుతున్నాం. కానీ దీనికి సంబంధించిన నివేదికలు వెలువడ్డాయి. ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి 10% అగ్రవర్గాలైనటువంటి అగ్రవర్ణాలైనటువంటి 10% దగ్గర దాదాపుగా సుమారుగా 57% సంపద అనేటువంటిది పోగుబడ్డది. మిగతా 90% దగ్గర మిగతా సంపద ఉంటే అందులో ఒక 50% దగ్గర కేవలము 50% ప్రజల దగ్గర కేవలము 7%, 8% సంపద మాత్రమే ఉన్నది. అందుకోసమే ఈ దేశంలో అనేకమైనటువంటి అసమానతలు ఏర్పడుతున్నాయి. 1992 సంస్కరణల తర్వాత దేశం ప్రగతిపథం తీసుకున్నది, అభివృద్ధి అనేటువంటి శరవేగంగా జరుగుతున్నది. ప్రతి సంవత్సరము అప్పటి నుంచి రెండంకెల నుంచి రెండంకెల దాకా వృద్ధి నమోదు చేసుకుంటున్నది. కానీ దాని యొక్క ఫలాలు మాత్రము కింది వర్గాలకు అందడం లేదు. అందుకే పారిస్ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి థామస్ వాళ్ళ బృందము తెలియజేస్తున్నటువంటి, సూచిస్తున్నటువంటి పద్ధతులు ఏమిటంటే, దేశంలో అసమానతలు ఎక్కువైపోతున్నాయి, కేవలము 10% దగ్గరనే సగం కంటే ఎక్కువ సంపద పోగుబడ్డది. ఇది మంచి పరిణామం కాదు. అందుకోసమే 10 కోట్లకు పైగా సంపాదించేటువంటి వాళ్ళ మీద, వర్గం మీద ఒక 2% అదనపు పన్నును వేయండి అని చెప్పి వాళ్ళు థామస్ పికెటీ గారి బృందం సూచిస్తున్నది. అదేవిధంగా ఇంకొక సూచన వాళ్ళు ఏం చేశారు అంటే, వారసత్వ సంపద మీద 33% పన్నును విధించండి అనేటువంటి సూచన కూడా చేశారు. దీనికి వాళ్ళు చెప్తూ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు మీద ఈ వచ్చినటువంటి సంపద మొత్తం బడ్జెట్లో ఈ నికర సంపద మీద కనుక ఈ యొక్క ట్యాక్స్, అదనపు ట్యాక్స్ని కనుక విధించినట్లయితే అది మొత్తం బడ్జెట్లో 2.7% బడ్జెట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఈ బడ్జెట్ ద్వారా దాన్ని పేద వర్గాలకు, మధ్యతరగతి వర్గాలకు పంచాలనేటువంటిది వాళ్ళ సూచన. అదేవిధంగా విద్యారంగం మీద 6% పైగా ఖర్చు పెట్టాలి. కానీ ఇప్పుడు కేవలము 3% లోపు మాత్రమే ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఈ రకంగా వచ్చినటువంటి ఆదాయాన్ని విద్యారంగం మీద ఖర్చు పెట్టాలి, వైద్య రంగం మీద ఖర్చు పెట్టాలి. అదేవిధంగా కింది స్థాయి ప్రజలకు, మధ్యతరగతి వర్గాలకు ఆదాయాన్ని పునఃపంపిణీ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు సూచిస్తున్నారు. లేదంటే దేశంలో అసమానతలు, అశాంతి ప్రబలడానికి అవకాశం ఉంటుంది. దాదాపు 150 దేశాలలో భారతదేశం యొక్క ఆకలి సూచి కనుక చూసినట్లయితే 111వ స్థానంలో భారతదేశం ఉన్నది. అంటే ఆకలిలో అభివృద్ధి లేదా అని అంటే ఉన్నది. ప్రపంచంలో ఇవాళ భారతదేశం ఐదవ స్థానంలో ఉంది. ఆర్థిక పరంగా స్థూల ఆర్థిక బడ్జెట్ పరిస్థితి కనుక చూసినట్లయితే ఐదవ స్థానంలో భారతదేశం ఉన్నది. కానీ దేశం నిండా సంపద ఉన్నది, కానీ అది ఇక్కడ ప్రజలు మాత్రం పేదలుగా ఉన్నారు. అట్లాంటి పేదలను ఆదుకునే ప్రయత్నం, వారికి సమగ్రంగా వాళ్ళ యొక్క విద్య వైద్యాన్ని పెంపొందించేటువంటి కార్యక్రమం చేపట్టాలని థామస్ పికెటీ గారు సూచించారు. ఈ సూచనను ఈనాటి మన యొక్క కేంద్ర పాలకులు మరి రాష్ట్ర పాలకులు గమనిస్తారని, వాటిని ఆచరిస్తారని మనం కోరుకుందాం. ధన్యవాదాలు.